దేవుడు పిలుస్తున్నాడు, రాజు పిలుస్తున్నాడు, రండర్రా, మీకోసం విందు ఏర్పాటు చేశాను రండి అని పిలుస్తుంటే ఒక్కొక్కడు ఒక కారణం చెప్పటం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? రండి, నా మందిరానికి వచ్చి నన్ను ఆరాధించండి, సమాజముగా కూడి సహవాసము కలిగి నన్ను నా మందిరంలో సేవించండి అని దేవుడు మనల్ని పిలుస్తుంటే సాకులు చెప్తున్నాం మనం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. అవును, మనం దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఎవరైతే పరుగు పరుగున దేవుని మందిరానికి వస్తున్నారో వాళ్ళని చూస్తాడు. ఎంత ఆసక్తి నేనంటే, ఎంతో ఇష్టం నేనంటే, ఎంత మక్కువ నా సన్నిధి అంటే. వాళ్ళని చూసి దేవుడు సంతోషిస్తాడు. వాళ్ళని ఏం చేస్తాడు? దీవిస్తాడు. మీ కష్టం వచ్చినప్పుడు నేను కూడా పరుగు పరుగున మీ సన్నిధికి, మీ ఇంటికి నేను వస్తాను. మనం దేవుని ఇంటికి పరుగు పరుగున వచ్చినప్పుడు దేవుడు మనకు కష్టం వస్తే ఏం చేస్తాడు చెప్పండి? గడి చెప్పండి. ఆయన పరుగు పరుగున వస్తాడు. మనం దేవుని సన్నిధికి, ఆయన మందిరానికి, ఆయన ఇంటికి నిర్లక్ష్యంగా వస్తే ఎవడెళ్తాడు టైంకి? ఒక గంట ఆలస్యంగా వెళ్దాం, పాటలు అయిపోనివ్వండి, సాక్ష్యాలు అయిపోయినాయండి, మన మెసేజ్ కూడా సగం అయిపోనివ్వండి, చివరి ఒక అరగంట సేపు వెళ్తే సరిపోతుంది, ఆపరేషన్ కూడా అయిపోనివ్వండి, ప్రాణం కూడా పోనివ్వండి, బయటికి మోసుకెళ్తున్నప్పుడు వెళ్దాం అని ఒకవేళ దేవుడు అనుకుంటే మన పరిస్థితి ఏమవుతుందండి? ఒకసారి ఆలోచించండి. మనం దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు మనం తెలియకుండానే దేవుణ్ణి అవమానపరుస్తున్నాం. క్లాస్ ఉందనుకోండి, 10 గంటలకు క్లాస్ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, స్టూడెంట్స్ అందరూ ముందే వచ్చి కూర్చోవాలా, లేకపోతే మాస్టర్ గారు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ దిగుతారా చెప్పండి? మీరు ఎంతమంది స్కూల్లో చదువుకున్నారో ఒకసారి చేయి చూపిస్తారా? చదువుకున్నారా? మీ మాస్టర్ వచ్చిన తర్వాత మీరు దిగుతారా క్లాస్లోకి, లేకపోతే ముందే క్లాస్లో ఉంటారా? ఎటు చెప్పండి. ఓహో, అబ్బో, ముందే క్లాస్లో ఉంటారట. క్లాస్ జరుగుతుంది, సీరియస్గా మాస్టారు క్లాస్ చెప్తున్నాడు. అప్పుడు స్టైల్గా ఒకడు లోపలికి వచ్చాడు అనుకోండి, వాడిని అందరూ వింతగా చూస్తారు, దిగాడండి, దిగాడు. ఆలస్యంగా వచ్చే స్టూడెంట్ని చెప్పండి పూలదండేసి సన్మానిస్తారా? అలాంటి వాడిని ఏమని భావించాలి మనం? ఒకసారి ఆలోచించండి. క్లాస్ జరుగుతుంది. క్లాస్ జరుగుతున్నప్పుడు లోపలికి వచ్చేటప్పుడు మనం స్కూల్లో నేర్పించారు, ఒకవేళ ఏదైనా కారణం చేత మనం క్లాస్కి టైంకి రాకపోతే గుమ్మం దగ్గర ఉండి ఏం చేయాలి? May I come in sir. ఏమిటి నేర్పించారా? ఇంగ్లీష్ మళ్ళీ మనకి ఏమిటి? May I come in sir, నేను లోపలికి రావచ్చా సార్ అని రిక్వెస్ట్ చేసే క్లాస్లోకి రావాలి. మన మందిరానికి అలాంటివి ఏమీ లేవు. ఎవరైనా రావచ్చు.
ఎప్పుడైనా రావచ్చు, ఎన్ని గంటలకైనా రావచ్చు. ఏమిటో దేవుని మందిరం. అడుగుతున్నాను, ఇది మనకు క్షేమం అంటారా? ఎప్పుడు పడితే అప్పుడు మందిరంలోకి రావటం, ఎలా పడితే అలా మందిరంలోకి రావటం, ఎప్పుడు పడితే అప్పుడు మందిరంలో బయటికి పోవడం. క్రమశిక్షణ కలిగిన క్లాస్, క్రమశిక్షణ కలిగిన స్కూల్ దీన్ని పర్మిట్ చేస్తుందంటారా? అసలు పర్మిట్ చేయదు. అంతెందుకండి, సినిమా వాళ్ళు కూడా బొమ్మ స్టార్ట్ అయిపోయిన తర్వాత గేట్లు వేసేస్తారు. సగంలో వెళ్తానంటే ఒప్పుకోరు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి అని అంటారు. సినిమా వాళ్ళు కూడా ఆలస్యంగా రానివ్వరండి. కానీ ఏమిటో దేవుడు అంటే చాలామందికి చాలా లోకువైపోయింది. మరి వింటున్నారా? ఆలస్యంగా వచ్చిన వాళ్ళు వింటున్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని? నేనంటే మీకు చాలా లోకువైపోయింది, నా మందిరం అంటే మీకు చాలా లోకువైపోయింది, నా సన్నిధి మీకు చాలా లోకువైపోయింది. ఈ విధంగా మీరు నన్ను అవమానపరుస్తున్నారు. ఇది ఖచ్చితంగా అవమానం. దేవుని మందిరానికి ఆలస్యంగా వచ్చే ప్రతి ఒక్కరూ చేసేదేంటో తెలుసా? దేవుణ్ణి బాహాటంగా అవమానపరుస్తున్నారు. స్ట్రిక్ట్గా ఉండే టీచర్ పాఠాలు చెప్తుంటే may I come in sir, లోపలికి రావచ్చా అని కూడా అడగకుండా ఒకడు దర్జాగా లోపలికి వచ్చేసాడు అనుకోండి, ఏం చేస్తున్నాడు చెప్పండి? అతడు ఆ టీచర్ని ఏం చేస్తున్నాడు చెప్పండి? అవమానపరుస్తున్నాడు. కనీసం మర్యాద లేకుండా దర్జాగా సగంలో వచ్చేసి క్లాస్ను డిస్టర్బ్ చేసేస్తూ, మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేసేస్తూ వచ్చి దర్జాగా కూర్చున్నాడు అనుకోండి, అతడు చదువును అవమానపరుస్తున్నాడు, స్కూల్ని అవమానపరుస్తున్నాడు, పాఠాలు చెప్పే టీచర్ను కూడా అవమానపరుస్తున్నాడు. సంగమా, అది మనకు క్షేమం కాదు. మనం దేవుని మందిరానికి ఎలా వస్తున్నామో దేవుడు చూస్తున్నాడు, ఎలా వచ్చి కూర్చుంటున్నామో దేవుడు చూస్తున్నాడు. కొంతమంది కాసు కూర్చుంటారు. ఏమి కాసు కూర్చుంటారు? ఎప్పుడైపోద్దా, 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 టైం చూసుకుంటూ టైం చూసుకుంటూ బయటికి వెళ్ళి చేసేదే ఉంది. మళ్ళీ సామెతను చూసారా? దమ్మిడి ఆదాయం ఉండదట, క్షణం తీరుకుండదట. ఏమిటో టైం తెగ చూసుకుంటూ ఉంటారు. సినిమా హాల్కి వెళ్ళిన వాడు టైం చూడండి, ఆ బొమ్మే చూస్తూ ఉంటాడు. ఎస్, సినిమా హాల్కి వెళ్ళిన వాడు మధ్యలో లేస్తాడా? లేవడండి, కుదురుగా కూర్చుంటాడు. సినిమాకి ఇచ్చే విలువ ఈరోజు క్రైస్తవ సమాజంలో కొంతమంది దేవునికి కూడా ఇవ్వటం లేదండి. దేవునికి ఎంత అవమానమో, ఆయన ఎంత అవమానపరచబడుతున్నాడో. కనీసం మనకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నట్లయితే దేవుణ్ణి మనం అవమానపరిచే ప్రయత్నం చేయం. Let us not dishonour God. దేవుణ్ణి అవమానపరచకండి. ఆ రోజు ఆ రాజు కబురు పెట్టాడు, రండి వచ్చి అందరూ విందులో పాల్పంచుకున్న కుమారుని వివాహ విందులో పాల్పంచుకోండి.
అని చెప్పి ఇన్విటేషన్ పంపిస్తే లెక్కలేదట. తన రాజ్యంలో తన పరిపాలనలో బ్రతుకుతున్న వాళ్లకు రాజన్న గౌరవం లేదు, రాజన్న లక్ష్యం లేదు, రాజన్న లెక్క లేదు, రాజన్న రాజు పిలుపన్న పట్టించుకోలేం. ఎంత నిర్లక్ష్యం. తన దాసుల్ని మళ్ళీ పంపించాడు, రండి, నా కుమారుని యొక్క వివాహ విందుకు మిమ్మల్ని పిలుస్తున్నాను, రండి. రాలేదు. ఎంత అవమానం అండి అది. రాజు పిలుస్తున్నా సరే రాకపోతే ఎంత అవమానం అండి. ఆ వివాహ విందులో మనుషులు ఎవరూ కనిపించకపోతే ఎంత అవమానం అండి. ఆ వివాహ విందు ఏర్పాటు చేసినటువంటి రాజుకు ఎంత అవమానం ఒకసారి ఆలోచించండి. మందిరానికి రాకుండా నువ్వు ఇంటి దగ్గరే కూర్చున్నప్పుడు నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. దేవుని సన్నిధిలో కనిపించవలసిన నీవు టీవీ ముందు కనిపిస్తున్నప్పుడు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. క్రైస్తవులు ప్రతి ఒక్కరూ కూడా సంఘముగా సహవాసంగా ఖచ్చితంగా ఆదివారం దేవుని సన్నిధిలో కనిపించటం అది అత్యవసరం. ఎందుకంటే ఆది సంఘము ప్రారంభించబడింది 4 ప్రధానమైనటువంటి మూల పునాదులు వేసుకొని, ఒకటి అపోస్తుల బోధ ఎందును, 2 సహవాసమందును, 3 రొట్టె విరుచుట ఎందును, 4 ప్రార్థన ఎందును సంఘము స్థాపించబడింది. వాక్యము, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన, ఈ 4 పునాదుల మీదే సంఘం స్థాపించబడింది. ఈరోజు మనలో చాలామంది దేవుని మందిరాన్ని అవమానపరుస్తున్నారు. ఎలా? సహవాసంగా కూడుకోవడానికి ఇష్టపట్టల్లా. ఒకరోజు వస్తారు, ఒకరోజు మానేస్తారు. ఒక సండే కనిపిస్తారు, ఒక సండే మానేస్తారు. ఇది అవమానం, దేవునికి అవమానం. ఆయనను అవమానపరచటం మనకేమాత్రం క్షేమం కాదని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. సహోదరి సహోదరులు, మనం దేవుణ్ణి అవమానపరచొద్దు. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? అయితే ఆయన ఇంటిని ప్రేమిస్తాం, ఆయన మందిరాన్ని ప్రేమిస్తాం, ఆయన సన్నిధిని ప్రేమిస్తాం, ఆయన సంఘాన్ని ప్రేమిస్తాం. ఆయన సహవాసంగా ఉన్న మనం ఈ సహవాసాన్ని ప్రేమిస్తాం. దీన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే దానికి మూల్యం చెల్లించక తప్పదు, మర్చిపోకండి. వారిని ఆయన సంహరించి ఏం చేశాడట? వారి పట్టణాలను అగ్నితో తగలబెట్టించేశాడు. ఏమిటట? మేము వ్యాపారాలు చేసుకుంటాం, మేము పనులు చేసుకుంటాం, మేము ఉద్యోగాలు చేసుకుంటాం, మేము ఇల్లు కట్టుకుంటాం, అది కొనుక్కుంటాం, ఇది కొనుక్కుంటాం. దేని కొరకైతే రాజు మాటను అవమానపరిచారో, వారు దేన్ని ఆధారం చేసుకున్నారో, దేనిలో వారు ఆనందాన్ని పొందుకోవాలని ఆశపడ్డారో తగలబెట్టేశాడు రాజు. అంటే అర్థం తెలుసా? నువ్వు దేన్నైతే ఆధారం చేసుకొని దేవుని సన్నిధిని దూరం చేస్తావో దాన్ని దేవుడు నీకు లేకుండా చేస్తాడు. దేన్నైతే నువ్వు చూపిస్తూ దీన్ని బట్టి నేను మందిరానికి రాలేకపోతున్నా, అని దేన్నైతే సాకుగా చూపించి దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యం చేస్తావో దానిని కాకుండా చేస్తాడు. జాగ్రత్త సహోదరి సహోదరులు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకండి, క్షేమం కాదు. ఒకరోజు నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో నా ఫ్రెండ్ వచ్చి, ఏమిటి నువ్వు టీవీ ముందు కూర్చున్నావేమిటి, టైం అవుతుంది మందిరానికి రా అని చెప్పి అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, మందిరం ప్రతి ఆదివారం ఉంటుంది, ఎక్కడికి పోదు, ప్రతి ఆదివారం ఆరాధన ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చే మ్యాచ్ మాత్రం ప్రతిరోజు ఉండదు. అప్పుడు మైక్ టైసన్ అలాగే హోలీఫీల్డ్ వీళ్ళిద్దరూ కూడా బాక్సింగ్ చేయబోతున్నారు, ప్రపంచ ఛాంపియన్షిప్ కోసం బాక్సింగ్ చేయబోతున్నారు. కాబట్టి మా కాలేజీలో ఉన్నటువంటి హాల్లో మేము కూర్చున్నాం, ఫ్రంట్ రోలో కూర్చున్నా. ఎందుకంటే స్వతహాగా నేను కాలేజీలో ఉన్నప్పుడు, ఒక స్కూల్లో ఉన్నప్పుడు స్పోర్ట్స్ మ్యాన్ని, బాగా ఆటలాడేవాడిని. కాబట్టి స్పోర్ట్స్ అంటే ఇష్టం కాబట్టి ఫ్రంట్ రోలో కూర్చున్నా. ఫ్రెండ్ వచ్చాడు, వచ్చి అన్నాడు, ఈరోజు ఆదివారం, ఖచ్చితంగా మన మందిరానికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి సేవించాలి, రా వెళ్దాం. మళ్ళీ చెప్పా, నువ్వు వెళ్ళు, వచ్చే వారం వస్తాను. అంటే అర్థం ఏమిటి? ప్రతి ఆదివారం వెళ్తాంగా దేవుని మందిరానికి, ఈ వారం వెళ్ళకపోతే ఏమిటి? ప్రతి ఆదివారం దేవుణ్ణి సేవిస్తున్నాంగా, ఈ వారం సేవించకపోతే ఏమిటి? ఇదేగా మన నిర్లక్ష్యం. నువ్వు వెళ్ళి నేను వస్తాను. నా ఫ్రెండ్ అలా కాదు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసి మన సంతోషం కోసం, మన సరదా కోసం, మన సంబరాల కోసం దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్లీజ్ కమ్, దయచేసి రా బాబు, దండం పెడతా, నువ్వు వెళ్ళు, నువ్వు భక్తుడు కదా, నువ్వు వెళ్ళు, వచ్చే సండే వస్తా, వెళ్ళు. ఖచ్చితంగా, కఠినంగా, కర్కశంగా చెప్పేశా. కామ్గా వెళ్ళిపోయాడు. అందరం కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. దేనికోసం? బాక్సింగ్. బాక్సింగ్. అటువైపు నుంచి మైక్ టైసన్ వచ్చాడు, ఇటువైపు నుంచి హోలీఫీల్డ్ వచ్చాడు, బాక్సింగ్ రింగ్లోకి వచ్చేసాడు. మందరి బ్లడ్ ఒక్కసారిగా ఏమైంది? ఉప్పొంగుతూ ఉప్పొంగుతూ ఉప్పొంగుతూ, అబ్బో చప్పట్లే చప్పట్లు. ఆ రూమ్ అంతా కూడా చప్పట్లతో, అరుపులతో, కేకలతో నిండిపోయిందండి. ఎందుకని? బాక్సింగ్ ప్రపంచ ఛాంపియన్స్ ఇద్దరు కొట్టుకోబోతున్నారు, ఎవరు గెలుస్తారు అని చెప్పేసి రూమ్ అంతా కూడా కేరింతలు, అరుపులు, కేకలు. వారిని చూసిన వెంటనే గేమ్ స్టార్ట్ అని చెప్పి ఆ బాక్సింగ్ రింగ్లో ఇద్దరు బాక్సర్స్ని ఒకరి చెయ్యి ఒకరు ఇలా కొట్టించాడు. ఆ రిఫరీ ఎంపైర్ పక్కకు తప్పుకున్నాడు. బ్యాటిల్ స్టార్ట్ అయింది, కరెంట్ పోయింది. ఈ చప్పట్లు, ఈ అరుపులు, ఈ కేరింతలు ఇవన్నీ పోయి ఎవరి నోట్లో చూసినా గాలి పోతా ఉంది. అప్పుడు దాకా గాలి బాగా పెరిగిపోయింది లోపల. కరెంటు పోయిందంటే అయినా వదిలిపెట్టదుగా ఆశ. అమ్మ మీకు తెలుసు కదమ్మా సీరియల్ సంగతి. కరెంటు పోయినా సరే వస్తుంది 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 వస్తుంది, ఏంటో మరి. వినండి ఫ్రెండ్స్, వస్తుంది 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 వస్తుంది. మా అదృష్టం కలిసి వచ్చి కరెంట్ వచ్చేసింది. ఎప్పుడైతే కరెంట్ వచ్చిందో మళ్ళీ చప్పట్లు, కేరింతలు, అరుపులు వచ్చేసింది. ఒరేయ్ త్వరగా పెట్టరా త్వరగా పెట్టరా అని చెప్పంటే వాడు వెళ్ళి పెట్టాడు. పాడి పంటలు. ఏ కార్యక్రమం? పాడి పంటల కార్యక్రమం. ఇదేంటి పాడి పంటల కార్యక్రమం వస్తుంది ఏమిటి? బాక్సింగ్ ఏమైంది? అప్పుడే బాక్సింగ్ అయిపోయింది, గేమ్ అయిపోయింది, మైక్ టైసన్ గెలవడం జరిగిపోయింది, హోలీఫీల్డ్ ఓడిపోవడం జరిగిపోయింది, అంతా అయిపోయింది. మాకు గాలే మిగిలింది. అరే రే ఎంత పని అయిందిరా. ఫ్రెండ్స్, ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు. నన్ను కాదని, నా సన్నిధిని వద్దని, నువ్వు సంతోషపడాలన్నా, సరదాలు తీర్చుకోవాలన్నా, సంబరపడాలన్నా నీకు మిగిలేదేంటో తెలుసా? నిట్టూర్పు. ఏమిటి నిట్టూర్పు? నిట్టూర్పు అంటే ఏమిటి? చచ్చా ఎంత పని అయింది, చచ్చి ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఇవన్నీ ఏమిటి? అది మిగులుతుంది మనకి. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు, నా కుమారుడా, నన్ను కాదని, నా సన్నిధిని వద్దని నువ్వు ఏది చెయ్యాలని ఆశించినా ఇదే మిగులుతుంది నీకు. సహోదరులు సహోదరులు, అదే మిగులుతుంది మనకు. ఆ రోజు తీర్మానం తీసుకున్న జీవితంలో ఇంకెప్పుడు కూడా దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయకూడదు. మన దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి మనం ఎక్కడ సంతోషించటం సాధ్యం కాదండి. అది నేను తెలుసుకున్నాను. మళ్ళీ ఇంకెప్పుడు కూడా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయలేం. అనుభవపూర్వకంగా చెప్తున్నాను సహోదరులు సహోదరులు, దేవుని మందిరాన్ని మనం అవమానపరిస్తే మన బ్రతుకులు అవమానాలతో నిండిపోతుంది.
దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేస్తే మన బ్రతుకు నిర్లక్ష్యానికి గురవుతుంది. పక్కవాడికి అన్నీ వస్తూ ఉంటాయి, పక్కింటి వాడికి అన్నీ జరిగిపోతూ ఉంటాయి. నువ్వు పొందుకోవాల్సింది నీకు రాదు, పక్కింటోడికి వస్తుంది. నువ్వు నిర్లక్ష్యానికి గురవుతావు. ఉద్యోగంలో నువ్వు నిర్లక్ష్యానికి గురవుతావు. వ్యాపారంలో నీ వ్యాపారం నిర్లక్ష్యానికి గురవుతుంది. నీ ఆరోగ్యం నిర్లక్ష్యానికి గురవుతుంది. నీ కుటుంబం నిర్లక్ష్యం చేయబడుతుంది. నీ బిడ్డలు నిర్లక్ష్యం చేయబడతారు. ఎందుకని? మనం దేవుణ్ణి నిర్లక్ష్యం చేశాం కాబట్టి. ఆ రోజు నేను అర్థం చేసుకున్నాను, ఇంకెప్పుడు దేవుణ్ణి నేను నిర్లక్ష్యం చేయను, ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆదివారము దేవుని సన్నిధిలో కనిపించకుండా ఎక్కడ ఉండే ప్రయత్నము చేయలే. మరి మీ సంగతి ఏమిటి? ఒకసారి ఆలోచించండి. మందిరానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మొదటివాడిగా నేను ఉండేవాడిని, మొదటే కూర్చునేవాడిని. ఎందుకని? నా దేవుణ్ణి నేను ఘనపరిచేవాడిగా ఉండాలి, నా దేవుణ్ణి నేను సంతోషపరిచేవాడిగా ఉండాలి. అడుగుతున్నాను, ఫస్ట్ వచ్చే వాళ్ళను దేవుడు ప్రేమిస్తాడా? లాస్ట్ వచ్చే వాళ్ళని దేవుడు ప్రేమిస్తాడా? అందరూ చెప్పాలి. అదే చెప్తున్నాను నేను, అందుకే చెప్తున్నాను, దయచేసి లాస్ట్ వచ్చేవారిగా ఉండకండి, ఫస్ట్ వచ్చేవారిగా ఉండండి. క్లాస్లో ఫస్ట్ వచ్చే వాళ్ళని ప్రేమిస్తారా, లాస్ట్ వచ్చేవారిని ప్రేమిస్తారా? మీరే చెప్పండి. ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చేవారిని ప్రేమిస్తారా, లాస్ట్ వచ్చేవారిని ప్రేమిస్తారా? మీరే చెప్పండి. మీ పెద్ద అబ్బాయి ఏమో ఫస్ట్ వచ్చాడు, మీ కూతురేమో లాస్ట్ వచ్చింది. అడుగుతున్నాను, మీరు ఎవరిని బట్టి సంతోషిస్తారు? ఫస్ట్ వచ్చే అబ్బాయిని బట్టేగా. ఏమండి మీ అబ్బాయి సంగతి ఫస్ట్ క్లాస్ అండి, మావాడు ఫస్ట్ క్లాస్ అండి. మరి మీ అమ్మాయి సంగతి ఏం చెప్తాం లేండి, మా అమ్మాయి సంగతి. ఎందుకని తలదించేసుకుంటున్నావు? ఎందుకంటే ఫెయిల్ అయిపోయింది కాబట్టి, లాస్ట్ వచ్చింది కాబట్టి. లాస్ట్ వచ్చిన కూతురు గురించి నువ్వు గొప్పగా చెప్పుకోలేవు, కానీ ఫస్ట్ వచ్చిన కొడుకు గురించి గొప్పగా చెప్పుకుంటా. మళ్ళా చెప్తున్నా, ఫస్ట్ వచ్చే వారి గురించి నా ప్రభు గొప్పగా చెప్పుకోవాలి, చెప్పుకుంటాడు. మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు, మన పట్ల దేవుడు కలిగి ఉన్న దీవెనలు ఎవ్వరూ పాడు చేయలేరండి, మనమే పాడు చేసుకుంటాం, మర్చిపోకండి. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు? పరిశుద్ధుడు, నీతిమంతుడు. తన బిడ్డలను మనం ఎప్పుడైతే ఆ క్రీస్తును రక్షకునిగా అంగీకరిస్తున్నామో, దేవునిగా స్వీకరిస్తున్నామో, ఆయన ఏం చేస్తాడు? ఇతడు నా కుమారుడు, ఈమె నా కుమార్తె, నేను నీతిమంతుణ్ణి కనుక నా బిడ్డలు కూడా నీతిమంతులు అని ఏం చేస్తాడు? మనకు నీతి వస్త్రాన్ని ధరింపచేస్తాడు. ఇది శారీరకంగా మనకు ఆ నీతి వస్త్రం కనిపించకపోయినా ఆత్మీయంగా ఆ నీతి వస్త్రాన్ని మనం ధరించాం కాబట్టి పాపము చేసే ప్రయత్నం చేస్తే ఏమవుతుందో తెలుసా? ఒక భయం ఏర్పడుతుంది. ఏమిటి? నేను ఈ పాపము చేయకూడదు, ఈ తప్పు చేయకూడదు, ఎందుకని నేను వేసుకున్న నీతి వస్త్రము ఏమవుతుంది?
మలినమవుతుంది. అర్థమవుతుందా? సో మనం పరలోకానికి వెళ్ళాలి అంటే ఇదిగో ఈ నీతి వస్త్రం మనం కలిగి ఉండాలి. ఆ నీతి వస్త్రం ఎవరిస్తారు? ప్రభు అయిన యేసుక్రీస్తే. రక్షించబడిన ప్రతి ఒక్కరికి నీతి వస్త్రము అనుగ్రహించబడింది. పరలోకానికి వెళ్ళిన తర్వాత కాదు, పరలోకానికి వెళ్ళక మునిపే మనం ఆ నీతి వస్త్రాన్ని ధరించాలి. ఈరోజు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరూ ధరించిందేమిటి? నీతి వస్త్రం.